ఎన్ని రోజులకి ఫ్రెష్గా కూరగాయలు చూస్తున్నాను.
గొణుక్కుంటున్నావేంటి రాజీ?
ఏం లేదండి, ప్రతిసారి పుచ్చిపోయిన కూరగాయలు, కుళ్ళిపోయిన ఆకుకూరలు తెస్తున్నారు కదా, ఈసారి ఫ్రెష్గా ఉంటేను.
అమ్మ, నాకు తెలుసు, నాన్నకి కూరగాయలాంటి వాళ్ళ షాప్లో వాటా ఉంది.
వాటానా? ఏమండి, మీకు కూరగాయల వాళ్ళ షాపులో వాటా ఉందా?
నీ ఎంకమ్మ, అది వాటా కాదే, ఖాతా. అది దాని తెలుగు భాష. ఇదొక్కటి చాలు నా కొంప ముంచడానికి.
వినే ఓపిక లేనివాడు ఎప్పటికీ అజ్ఞానిగానే మిగిలిపోతాడు. చెప్పే ధైర్యం లేనివాడు ఎప్పటికీ పిరికివాడిగానే ఉండిపోతాడు. దీన్ని బట్టి మీకేమర్థమైందండి?
ఉమ్, పిల్లల్ని ఎంటబెట్టుకొని బయటకు ఎక్కడికి వెళ్ళకూడదని అర్థమైంది.
ప్లీజ్ నాన్న, నేను కూడా నీతో వస్తాను. ఇంకెప్పుడు ఏమీ అమ్మకి చెప్పను.